గ్రామీణ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సిఎస్సి అనగా కామన్ పబ్లిక్ సెంటర్ను సెంట్రల్ గవర్నమెంట్ వారు డిజిటల్ విలేజ్ సర్వీస్ సెంటర్ల ద్వారా గ్రామాల్లో ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉండాలని ఈ సెంటర్లను ఏర్పాటు చేశారు. అదే కోణంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈఎల్ఈలను పెట్టి వారి ద్వారా ఐదు వందల డెబ్బై తొమ్మిది సెంటర్లకు గాను మూడు వందల యాభై సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సెంటర్ల నలుమూల ప్రాంతంలో ఉండే గ్రామ పంచాయతీలలోని గిరిజన ప్రజలకు అనేక రకాలుగా ఉపయోగపడుతోంది. వృద్ధాప్య పెన్షన్లు తీసుకోవాలంటే వృద్ధులు ప్రతి నెల అనేక విధాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. బ్యాంకులలో కానీ ఆన్లైన్ సెంటర్లో కానీ వెళ్ళి రావడానికి, అక్కడ లైన్లలో నిలబడడానికి అనేక విధాలుగా కష్టాలు పడుతూ ఉంటారు. వారు నడిచి నడవలేని వయసులో అంత దూరం వెళ్ళి తెచ్చుకోవడానికి బాధపడే వాళ్ళం. కానీ ఇప్పుడు ఈ సెంటర్ల ద్వారా మేము ఉన్న గ్రామాల్లోనే తీసుకోగలుగుతున్నామని చెప్తున్నారు. ఇదే విధంగా రైతు బంధు కానీ, రైతు భరోసా, పంటలకు సంబంధించిన ఎరువులు, పురుగు మందులు కొనుక్కోవడానికి కానీ, ఆన్లైన్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు కానీ, telecom, telemedicines, PAN card, Ayushman Bhava card, Aadhaar card, bus టికెట్లు, ట్రైన్ టికెట్లు, ఆన్లైన్లకు సంబంధించిన అనేక రకాలు మరియు గ్రామీణ ప్రాంతాల్లో చదువుకునే పిల్లలకు కూడా అందుబాటులో ఉంటున్నాయని చెప్తున్నారు. ఈ సేవలను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినందుకు మాతో పాటు గ్రామాలలో నివసిస్తున్న ప్రజలు కూడా సంతోషాన్ని ఇస్తున్నారని చెప్తున్నారు.
అండి, నేను ఏఎస్ఐకి రిటైర్డ్ అయ్యాను. నాకు పెన్షన్ కావాలంటే నాకు కొత్తగూడెంలో ఉండేదండి నా బ్యాంకు. పెన్షన్ వచ్చినప్పుడల్లా కొత్తగూడెం వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు సిఎస్సి మధు సిఎస్ సెంటర్ పెట్టిన తర్వాత నాకు పెన్షన్ కానీ, నాకు వచ్చే బెనిఫిట్స్ ఏవి కావాలన్నా కానీ మధు సిఎస్ సెంటర్కి వచ్చి ఒక పది నిమిషాల్లో పని అయిపోతుంది. చాలా హ్యాపీగా ఉందండి.
సిఎస్సి సెంటర్ పెట్టిన తర్వాత ఇదివరకు సిఎస్సి సెంటర్ పెట్టకముందు ఏ ఏ ఏ విషయం మీద అయినా సరే మేము పాల్వంచ వెళ్ళాల్సి వచ్చేది. మేము అన్ని సర్వీసులు మధు దగ్గరే చేసుకుంటున్నాము. అది ఏంటంటే సర్వీసులు మనం అమౌంట్ తీసుకోవాలన్నా, వృద్ధాప్య పెన్షన్లకు కానీ, తర్వాత ఇన్సూరెన్స్లకు కానీ, తర్వాత పిల్లలకి స్కూల్ పిల్లలకి చాలామంది చదువుకునే పిల్లలకి ఎగ్జామ్స్కి అప్లై చేయాలంటే ఎక్కడ వెళ్ళాలో తెలియని పరిస్థితి. అలాంటిది ఇవాళ ఎంతోమంది పిల్లలు రెసిడెన్షియల్ అయినా సరే, టెన్త్ క్లాస్ పిల్లలైనా, ఎనీ ఎలాంటి స్టూడెంట్ అయినా సరే ఇక్కడ అన్ని రకాల ఎగ్జామ్స్కు మనోడు అప్లై చేసి పిల్లలకి అందుబాటులో ఉండే విధంగా తల్లిదండ్రులకు అన్ని విషయాల్లో మనోడు దగ్గరుండి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఇంకా ఇంతే కాకుండా కేంద్ర ప్రభుత్వం అందించే అన్ని రకాల పథకాలు కూడా మనోడు అందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. ఈ మొన్న అలాంటిది ఇవాళ ఎంతోమంది పిల్లలు రెసిడెన్షియల్ అయినా సరే, టెన్త్ క్లాస్ పిల్లలైనా, ఎనీ ఎలాంటి స్టూడెంట్ అయినా సరే ఇక్కడ అన్ని రకాల ఎగ్జామ్స్కు మనోడు అప్లై చేసి పిల్లలకి అందుబాటులో ఉండే విధంగా తల్లిదండ్రులకు అన్ని విషయాల్లో మనోడు దగ్గరుండి వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఇంకా ఇంతే కాకుండా కేంద్ర ప్రభుత్వం అందించే అన్ని రకాల పథకాలు కూడా మనోడు అందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. ఈ మొన్న ఈ మధ్య ఆయుష్మాన్ భారత్ అనేది మా మన ఊర్లో కనీసం రెండు వేల మందికి ఎన్రోల్ చేశారు. వాళ్ళకి సిఎస్సి సెంటర్లకు ఇచ్చారు కాబట్టి ఐడి వారి ద్వారా చాలామందికి అది చేయడం జరిగింది. దానివల్ల ఎంతోమందికి ఉపయోగం జరిగింది. కాబట్టి ఈ సిఎస్సి సెంటర్ అనేది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళకి ఇంకా ప్రభుత్వం ద్వారా ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. వీళ్ళకి ఇంకా రుణాలు కూడా కల్పిస్తే ఇంకా దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అన్ని రకాల సర్వీసులు అందిస్తున్నారు కాబట్టి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you.
అని చెప్పి మామూలు మనుషులతో మాట్లాడుకున్నట్టే ఉంది.
నా పేరు చింతకుంట మధుసూదన్ రెడ్డి అండి.
ఫ్రీగా చెప్పు, భయం కాదు.
మాది పాండురంగపురంలో సిఎస్ సెంటర్ నడుపుతున్నాను. సిఎస్ సెంటర్ ద్వారా డిజిపే లైట్ యాప్, ఆధార్ ఎనేబుల్ పేమెంటు అన్ని సర్వీసులు ఇక్కడ అందిస్తున్నాను. Insurance service, P P M E Disha, Tele Law service. Tele Law service అంటే న్యాయ సలహాలు, లాయర్ ద్వారా న్యాయ సలహాలు ఇప్పించబడును. అలాగే ఎల్ఐసి ప్రీమియమ్స్, ఊళ్ళో చాలామందికి ఎల్ఐసీలు ఉన్నాయండి. రెండు వేల మంది దాకా ఎల్ఐసి ప్రీమియమ్స్ ఉన్నవి. అందరూ ఎల్ఐసి ప్రీమియమ్స్ మా దగ్గరే వచ్చి పే చేస్తున్నారు. ఇక్కడ సర్వీసులు అన్ని సర్వీసులు చేస్తూ ఉన్నామండి. ఇక్కడ ఇక్కడ సిఎస్సి పాండురంగపురంలో సిఎస్ సెంటర్ లేనప్పుడు అందరూ పాల్వంచ వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళండి అమౌంట్. వాళ్ళు అక్కడికి వెళ్ళి రావడానికి బాగా ఇబ్బంది పడేవాళ్ళు. ఇక్కడ సిఎస్ సెంటర్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత అందరికీ ఇక్కడే అమౌంట్ ఇవ్వటం కానీ అన్నీ చేస్తున్నాము. అందరూ నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు నేను ఇంటర్ చదువుకున్నాను.
మరియు ట్రైబల్ పాపులేషన్ ఎక్కువగా ఉన్న జిల్లా కాబట్టి మన జిల్లాలో గ్రామీణ ప్రాంతంలో డిజిటల్ సేవలు ప్రతి ఒక్క సామాన్య ప్రజానికానికి కూడా చేరువవ్వాలనే ఉద్దేశంతో ఈ కామన్ సర్వీస్ సెంటర్ సేవలను మన జిల్లా మొత్తం కూడా విస్తృతంగా అన్ని పంచాయతీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మన జిల్లాలో మొత్తం నాలుగు వందల డెబ్బై తొమ్మిది పంచాయతీలకు గాను మూడు వందల యాభై పంచాయతీలలో మన కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా ఈ విఎల్ఈలు ఎవరైతే విలేజ్ లెవెల్ ఎంటర్ప్రీనియర్స్ ఉన్నారో మన గ్రామీణ ప్రాంత ప్రజలకు అన్ని రకాల ఆన్లైన్ సేవలను అందిస్తున్నారు. ముఖ్యంగా బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, టెలిలా, టెలిమెడిసిన్, అదేవిధంగా మొబైల్ రీఛార్జెస్, మన ట్రావెల్ సర్వీసెస్ అయినటువంటి బస్ టికెట్, ఫ్లైట్ టికెట్, అదేవిధంగా ట్రైన్ టికెట్స్, వీటితో పాటుగా అన్ని రకాల ఆన్లైన్ సేవలను కూడా ప్రజలకు చేరవేస్తున్నారు. పెన్షన్స్ కానీ ఇట్లాంటివి తీసుకోవడానికి వృద్ధాప్యంలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న ప్రజలు ఎక్కువ దూరాలకు వెళ్ళా వెళ్ళాల్సిన అవసరం లేకుండా పంచాయతీలోనే కేవలం అతి తక్కువ టైంలోనే వాళ్ళకి పెన్షన్స్ మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల ఆన్లైన్ సేవలను కూడా మనం మన విఎల్ఈలు ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ ఈ శ్రమ్ మరియు ఆయుష్మాన్ భారత్ వంటి ప్రజలకు ఎంతో ఉపయోగపడే సర్వీసులను, వీటితో పాటుగా సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అయినటువంటి పిఎంఎస్బీవై, పిఎంజేజేబీవై, ఏపీవై వంటి సేవలను కూడా అవగాహన కల్పిస్తూ, అదేవిధంగా మనకి న్యాయ ఉచిత న్యాయ సలహాలు అందించేటువంటి టెలి లా సర్వీస్ను అపోలో టెలి టాటా వన్ ఎంజీ ద్వారా మెడిసిన్స్ను ఆర్డర్ చేయడం, దూర ప్రాంతాలకు హాస్పిటల్స్కు, లాయర్స్కు ఇట్లాంటి వాటి.